హాయ్ ఫ్రెండ్స్, మేమైతే ధారమఠం వాటర్ ఫాల్స్కి వెళ్తున్నాము. నర్సీపట్నం నుంచి వస్తే పదిహేను కిలోమీటర్ల దూరం, గొలుగొండ నుంచి లోపలికి వెళ్తే ఐదు కిలోమీటర్ల దూరంలో ఈ వాటర్ ఫాల్స్ అనేది ఉంది. చూడండి ఫ్రెండ్స్, ఇలా లోపలికి వెళ్ళాలి. ఈ వే నుంచి కొంచెం ముందుకు వెళ్ళాలి. అక్కడ ధారమఠం వాటర్ ఫాల్స్ అనేది వస్తుంది. అలాగే ఇక్కడ శివయ్య విగ్రహం ఉంది. చూడండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. ఈ విగ్రహం దగ్గర చాలామంది భక్తులు వస్తారు, పూజలు చేస్తారు. అలాగే కింద శివాలయం అనే టెంపుల్ కూడా కిందనుంది. ఈ శివాలయం టెంపుల్లో చాలామంది భక్తులు అభిషేకాలు, పూజలు అన్నీ జరిపించుకుంటారు. చాలా బాగుంటుంది. ఈ శివాలయం గుడిలోని మనం ఏం కోరికలు కోరుకుంటే అది జరుగుతుంది. అలాగే మనం వాటర్ ఫాల్స్ చూడాలనుకుంటే కొంచెం ఈ మెట్ల మీద నుంచి కొంచెం ముందుకు వెళ్ళాలి. ఆ ముందుకు వెళితే వ్యూ అయితే చాలా బాగుంటుంది, వండర్ఫుల్గా ఉంటుంది. వాటర్ ఫాల్స్ చాలా బాగుంటుంది. మేమైతే ఎంజాయ్ చేసాము ఈ వాటర్ ఫాల్స్లో, హ్యాపీగా ఉంది. మీరు వచ్చి ఎంజాయ్ చేయండి ఫ్రెండ్స్. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, ఫాలో చేయండి, లైక్ చేయండి. Bye friends.